హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత మరలా మనం వజ్రాల వేట అయితే మొదలుపెట్టానన్నమాట. చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే. ఓకే, చూద్దాం, ఇక్కడ నుంచి గ్యాప్ రాకుండా కంటిన్యూగా మన వీడియోస్ అయితే రెడీ అయ్యేటట్టుగా ప్లాన్ చేద్దాం. అయితే ఈరోజు అయితే కొత్తగా వజ్రాల వేటకైతే కొత్త ప్లేస్కి అయితే వచ్చాను. కొత్త ప్లేస్ ఏం కాదు, ప్రతి సంవత్సరం వచ్చే ప్లేసే. ప్రతి సంవత్సరం కూడా వర్షాలు పడ్డప్పుడు వచ్చే ప్లేస్ అనమాట ఇదంతా కూడా. కానీ ఇవన్నీ కూడా కేతవరానికి సంబంధించిన పొలాలన్నమాట. కేతవరం అనగానే అది ఎక్కడో ఉందనుకోవద్దు, కోలూరు, పల్నాడు జిల్లా కోలూరుకు సంబంధించిన, అంటే కోలూరు ఇప్పుడు జొన్నలగిరి అనగానే జొన్నలగిరి, పగిడ్రాయి, ఆ చుట్టుపక్కల ఉన్న పెరవలి, ఇట్లా ఆ చుట్టుపక్కల ఊర్లన్నిటిలో కూడా వజ్రాలు ఎలా దొరుకుతాయో అలాగే కోలూరు అనగానే కోలూరు చుట్టుపక్కల కాసుకొని కేతవరం, చిట్యాల, బోధనం, పులిచింతల, అలాగే వెంకటాయపాలానికి సంబంధించిన పొలాలు, అడవి ప్రాంతాల్లో వజ్రాలు ఎలా దొరుకుతాయో సేమ్ అలాగే జొన్నలగిరిలో ఎలా దొరుకుతాయో అలాగే కోలూరు ప్రాంతం చుట్టుపక్కల ఉన్న పల్లెటూర్లు, చుట్టుపక్కల ఉన్న ఊర్లు ఒక 10 కిలోమీటర్లు 15 కిలోమీటర్లు కాసుకొని ఆ చుట్టుపక్కల మొత్తం కూడా పొలాలు కానీ ఊర్లు కానీ ఆ ప్రాంతాల్లో వజ్రాలు దొరుకుతాయన్నమాట. అయితే చూద్దాం, ఈరోజు మనం కేతవరానికి సంబంధించిన పొలాలు అయితే చూద్దామని వచ్చాను. అయితే వర్షాలు కొంచెం తక్కువగా పట్టడంతో ఈ పొలం అయితే అస్సలు దున్నలేదు. కానీ ఇది చాలా మంచి పొలం. ఇది మంచి మంచి స్టోన్స్ దొరుకుతాయన్నమాట. మంచి మంచి స్టోన్స్ అంటే అసలు వజ్రాలు ఈ పొలంలో జాగ్రత్తగా కనుక వెతికితే ఖచ్చితంగా దొరుకుతాయన్న నమ్మకం మాత్రం ఈ పొలంలో ఉంటుంది. కానీ ఈ పొలం ఇంకా దున్నలేదు. కానీ దీని పక్కన ఉన్నటువంటి పొలం అయితే దున్నారనమాట. ఈ పొలం దున్నారు. చూద్దాం, ఈ పొలంలో కూడా మంచి మంచి స్టోన్స్ అయితే దొరుకుతాయి. మనం ఈ పొలాలన్నీ కూడా దున్నుకుంటూ దున్నుకుంటూ ఇవన్నీ కూడా చాలా దూరం అట్లా ఓ కొండ కంట కూడా దున్నేశారు మొత్తం. ఇవన్నీ కోలూరు పక్కనే ఉన్న కేతవరానికి సంబంధించిన పొలాలన్నమాట. పొలాలు కూడా అవి మామూలు పొలాలు కాదు, అడవి ప్రాంతాలు, అడవి పొలాలు అనమాట. అడవి పొలాలంటే అడవిలో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి సంవత్సరం దున్నినప్పుడు ఆ పొలంలో ఉన్నటువంటి అడుగు మట్టి రాళ్ళు పైకి వస్తూ ఉంటాయి. పై రాళ్ళు కిందికి, కింది రాళ్ళు పైకి రావటం వల్ల మనకి ప్రతి సంవత్సరం కొత్త కొత్తగా స్టోన్స్ అయితే మనకి కనపడతా ఉంటాయి అన్నమాట. చూద్దాం మనకి ఈరోజు ఈ పొలంలో మనకి ఎలాంటి స్టోన్స్ అయితే కనపడతాయో చూడాలి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాలు ఎలా వెతకాలి, ఎలాంటి ప్లేసుల్లో వెతకాలి, వజ్రం దొరకాలంటే మనం అసలు ఎలాంటి ప్లేస్లు ఎంచుకోవాలి, మనం ఎలాంటి పొలాల్లో వెతకాలి, వజ్రాలు దొరకాలంటే ముందుగా మనకి కనిపించే రాళ్ళు, ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి, తప్పకుండా చూడండి. ఓకే, మనం అయితే వేటనైతే కొనసాగిద్దాం. మనకి ఈ పొలంలో ఎలాంటి స్టోన్స్ అయితే కనపడతాయో చూద్దాం. వర్షం పడలేదు. వర్షం కనుక పడినట్టయితే అసలు ఈ రాళ్ళన్నీ కూడా అసలు మామూలుగా కనిపించే కాదు, తెల్లగా అసలు ప్రతి రాయి కూడా మంచి క్వాలిటీతో కనపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. చూద్దాం ఏమేమి రాళ్ళు మనకి దొరుకుతాయో చూడాలి.
కొన్ని బ్లూ షేడ్ రాళ్ళు అయితే కనబడుతున్నాయి ఈ ప్లేస్లో. బ్లూ షేడ్ రాళ్ళు, క్రిస్టల్స్, మొద్దు క్రిస్టల్స్ రాళ్ళు కనబడుతున్నాయి. ఇవన్నీ మామూలు రాళ్ళే. చూడాలి, మనకి వజ్రాలు దొరకాలంటే కొన్ని ఆనవాళ్ళు ఉంటుంది అనమాట. ఆ ఆనవాళ్ళను మనం గమనించి గుర్తుపట్టాలి. అప్పుడే మనకి అసలు ఈ పొలంలో మంచి స్టోన్స్ ఏమైనా దొరుకుతాయా లేదా అనేది మనం ఈజీగా గుర్తుపట్టచ్చు. ఇవన్నీ కూడా కేతవరానికి సంబంధించిన పొలాలన్నమాట. అంటే కోళ్ళూరు, పులిచింతల, కేతవరం, చిట్యాల, బోధనం ఇవన్నీ కూడా పక్క పక్కనే ఉన్నటువంటి ఊళ్ళు. చూద్దాం, ఈ పొలాల్లో మాత్రం అన్నీ మంచి స్టోన్స్ కనబడుతున్నాయి. ఇవన్నీ కూడా అంటే వజ్రాలు ఈ ప్రాంతంలో క్రిస్టల్స్ కానీ వజ్రాలు కానీ దొరకొచ్చు అనే డౌట్తో మంచి మంచి స్టోన్సే కనబడుతున్నాయి ఇవన్నీ కూడా. కానీ ఈ పొలం కంటే కూడా అదిగో పక్కన చూసారా, అసలు ఆ పొలం అయితే మాత్రం చాలా మంచి పొలం అన్నమాట. మంచి స్టోన్స్ దొరికే పొలం ఆ పొలం. అసలు మంచి మంచి రాళ్ళు దొరుకుతాయి అన్నమాట ఆ పొలంలో. ఈ పొలంలో కూడా దొరుకుతాయి. చూద్దాం. చాలా జాగ్రత్తగా నిదానంగా ఎతకాలి, తొందరపడకూడదు. ఎందుకంటే చిన్న చిన్నవి ఉంటే రాళ్ళు పెద్ద పెద్దవి కూడా ఉంటాయి అన్నమాట. స్పీడ్గా వెతకటం వల్ల మనకు పెద్ద పెద్దవి కనపడతాయి కానీ చిన్న చిన్నవి అసలు కనిపించవు. అన్నీ కూడా నల్లరెబ్బల రాళ్ళు కనపడతా ఉన్నాయి. కేతవరం పొలాల్లో ఎక్కువగా నల్లరెబ్బల రాళ్ళు అంటే ఐరన్ రాళ్ళు ఎక్కువగా కనపడతాయి అన్నమాట. కేతవరం పొలాలు కృష్ణానది కాసుకొని మంచి మంచి స్టోన్స్ అయితే దొరుకుతాయి.
చూడాలి. నెమళ్ళు కూడా అరుస్తున్నాయి. ఇదంతా అడవికి దగ్గరలో ఉంటుంది కాబట్టి నెమళ్ళు కూడా అన్నీ అరుస్తున్నాయి. అన్నీ చూసారుగా, ఐరన్ రాళ్ళు ఉంటున్నాయి అన్నమాట ఎక్కువగా. చూద్దాం, ఇదంతా కూడా వెతుకుదాం చాలా జాగ్రత్తగా నిదానంగా. ఇదంతా దుక్కేసింది కాబట్టి, అంటే పొలం దున్నుంది కాబట్టి, ట్రాక్టర్ వేసింది కాబట్టి ఈ పొలం చాలా జాగ్రత్తగా దున్నుంది. అది అటుపక్క కూడా పొలం కొన్ని కొన్ని పొలాలు ఉన్నాయి, అడవి పొలాలు, కొత్తగా చేసిన పొలాలు అన్నమాట అవి. కొత్తగా దున్నిన పొలాలు. అంటే కొత్తగా చేసిన పొలాలు అంటే సామాన్యంగా ఈ పొలంలో ఎవరు ఏరుండరు. పాత పొలాలు అయితే ప్రతి సంవత్సరం ఎవరో ఒకళ్ళు వజ్రాల వేటకు వస్తూనే ఉంటారు, ఏదో ఒకటి దొరుకుతూనే ఉంటుంది. కానీ కొత్త పొలాలు అనగానే ఎవరు రారనమాట తొందరగా. ఆ పొలంలోనే దొరికే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. చూద్దాం మనకి ఎలాంటి ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూద్దాం. చూస్తూనే ఉండండి. మనం కేతవరం పొలాల్లో అయితే ఉన్నాం. మన వజ్రాల వేట అయితే కొనసాగుతుంది. కేతవరం కోలూరు ఊరుకు సంబంధించిన కోలూరు పక్కనే ఉన్న కేతవరం, చిట్యాల, పులిచింతల, అలాగే వెంకటాయపాలెం ఇవన్నీ పక్క పక్కనే ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా వజ్రాలు దొరికే ప్లేసులే, వజ్రాలు దొరికే పొలాలే, ఎంతోమందికి దొరికిన ప్లేసులు అన్నమాట ఇవన్నీ కూడా. చూస్తూనే ఉండండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మనం అందరం కలుసుకుందాం.